మిత్రులు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులరా, ఈ రోజున మనం గమనిస్తే మాపిలై సాంబా మాపిలై సాంబా ఇది సంతానం లేని మగవారికి వీరి కణాలు యాక్టివ్గా ఉంటాయి. వీరి కణాల లోపంతో ఉన్నవాళ్ళు ప్రతి మిత్రుడు కూడా తినవలసిన ఆహారమే కాదు, ఇది బలమైన ఆహారం కూడా అని మాట్లాడుకున్నాం. దీని పంటకాలం రెండు వందల పది రోజులు, అంటే ఏడు నెలలు. ఈ రోజున చాలామంది మిత్రులు ఇది పండించడానికి కూడా ఇష్టపడకపోవడానికి కారణం ఇది ఎక్కువ రోజుల పంట, చుట్టుపక్కల కెమికల్ ఫార్మింగ్ కానీ మన సేంద్రీయ ప్రకృతి వ్యవసాయంగా పండించే విత్తనాలు ఏవైనా కానీ నూట ఇరవై, నూట నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, నూట ఎనభై రోజులు కూడా వచ్చేస్తూ ఉన్నాయి. చుట్టుపక్కల పంటలు లేకపోవడం, ప్రతి పక్షులు కూడా ఆహారం మీద ఆధారపడడం, ఎక్కువ తినేసేయడం, తక్కువ శాతం వస్తుంది అని చాలామంది మిత్రులు మాట్లాడి ఈరోజున విత్తనాన్ని కాపాడే పరిస్థితి లేదు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్ర, తెలంగాణలో కూడా తక్కువ మంది మిత్రులు పండిస్తూ ఉన్నారు. కానీ ఈరోజు మనం ఎక్కువ విస్తీర్ణంలో మీ అందరిని దృష్టిలో పెట్టుకుని పండించుకోవడం, ఇప్పటికే విత్తనాలు ఇవ్వడం, పక్షులు తిన్నాక ఏదైతే మిగులుతూ ఉందో అది కూడా మనం తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది.